తెలంగాణలో ఎన్నికల కోడ్ అమలులో ఉండగా రైతు బంధు, పంట నష్టపరిహారం చెల్లించడానికి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో జమ చేయడానికి ఈసీ అనుమతించింది. కానీ ఆంధ్రాలో మాత్రం పంట నష్టపరిహారం, ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన వంటి నిధులను ప్రజల అకౌంట్లో జమ చేయడానికి ఈసీ నిరాకరించింది. ఆంధ్రాలో బ్యాంకులకు నిధులు ఇచ్చినప్పటికీ ప్రజల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా నిరాకరించింది ఈసీ. వాస్తవానికి ఈ పథకాలన్నీ ఆంధ్రాలో గత ఐదు సంవత్సరాలుగా అమలవుతూనే ఉన్నాయి. అయినప్పటికీ ఈసీ నిరాకరించింది. రేవంత్ రెడ్డి గారు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు ఈసీని? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మేనేజ్ చేయలేకపోతున్నారు ఈసీని? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ అమలులోనే ఉండగా ఎన్నికల ఎన్నికలకు మూడు రోజుల ముందు పసుపు కుంకుమ పేరుతో ప్రతి మహిళ అకౌంట్లో, డ్వాక్రా మహిళ అకౌంట్లలో పదిహేను పదిహేను వేల రూపాయలు జమ చేయడానికి ఈసీ అనుమతించింది. చంద్రబాబు నాయుడు గారు ఎలా మేనేజ్ చేయగలిగారు ఈసీని? రాష్ట్రానికి రాష్ట్రాన్ని బట్టి ఎన్నికల సంఘానికి రూల్స్ మారుతూ ఉంటాయా, లేకపోతే ముఖ్యమంత్రిని బట్టి ఎన్నికల రూల్స్ మారు మారుతూ ఉంటాయా ఈసీకి? ఈసీ ఒక ముఖ్యమంత్రికి ఎలా అనుమతిస్తుంది, ఒక ముఖ్యమంత్రిని ఎలా నిరాకరిస్తుంది? ఈసీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి రైతు డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమ పసుపు కుంకుమ డబ్బులు వేయడానికి అనుమతించింది. రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి గారికి రైతు బంధు, పంట నష్టపరిహారం చెల్లించ చెల్లించడానికి అనుమతించింది. వీళ్ళిద్దరూ గురు శిష్యులు. గురు శిష్యులు ఇద్దరు ఎలా ఈసీని మేనేజ్ చేయగలిగారు? ఈసీ ఎవరి ప్రయోజనాలు కాపాడడానికి ఎలా చేస్తుంది? ఈసీ పదవిలో ఉన్న వ్యక్తి కొందరికి అనుకూలంగాను కొందరికి వ్యతిరేకంగాను ఎలా పనిచేస్తారు? ఈసీ అనేది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ. ఈసీ పదవిలో ఉన్న వ్యక్తిని రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఎలా ప్రలోభాలకు గురి చేస్తూ గురి చేస్తారు? ఈసీ ఎందుకు స్వతంత్రంగా వ్యవహరించలేకపోతుంది?